హలో అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అంటే చాలా రోజులకి ఈ నల్ల వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడూ తెల్ల వంకాయ ఫ్రై, తెల్ల వంకాయ టమాటా కర్రీ అయితే చేశాను. అయితే ఈరోజు మా వారు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ నల్ల వంకాయలు చాలా తాజాగా కనిపించాయంట. అయితే ఇవి తీసుకొని వచ్చారనమాట. మాకైతే అసలు నేను ఎక్కువ వండను, ఇవి ఎట్లా ఉంటుందో ఏమో అని డౌట్ డౌట్తోనే అట్లా వండుతూ ఉన్నానన్నమాట. కానీ టేస్ట్ చాలా చాలా బాగుంది. వైట్ వంకాయలు ఎట్లా టేస్ట్ ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయి. థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ అంటే టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ మంచిగా శుభ్రంగా నేనైతే సాల్ట్ వాటర్లో వేసి, అంటే కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసాను. వేసి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే ఒక్క రెండు టమాటాలు వేసి దగ్గరగా ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలకి బాక్స్లోకి రైస్ కలిపి పెడతా కాబట్టి మరి చారు చారు ఉంటే అన్నం బాగుండదు కదా మధ్యాహ్నానికి. అందుకోసమే నేను ఇక్కడ టమాటా వంకాయ దగ్గరగా ఉడికిస్తున్నాను అనమాట. అంటే ఫ్రై లాగానే చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసాను అనమాట. ఎందుకంటే మొత్తం ఫ్రై లాగా చేస్తున్నాను. కొంచెం వేసుకుంటే రైస్ మొత్తం సరిపోతుంది. అలాగే మా వాళ్ళకి పిల్లలకి కొంచెం ఫ్రై అంటేనే మంచిగా తింటారనమాట. కర్రీలాగా చేసి అన్నం కలిపి బాక్స్ పెట్టాను అనుకో, మళ్ళీ అన్నం అంతా రిటర్న్ వస్తుంది, వాళ్ళు అస్సలు తినరు. అందుకోసమే ఇలా దగ్గరగా ఫ్రై చేసి కలిపి పెడితే మాత్రం అయితే మొత్తం ఫినిష్ చేసి వస్తారనమాట. అందుకోసమే వాళ్ళ కోసమైనా నేను కూరలు అయితే మొత్తం ఇలా ఫ్రై చేస్తాను. ఒక్కొక్కసారి వాళ్ళ కోసం lemon rice, egg fry rice చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత వేరే కూరగాయలు తెచ్చి కొంచెం చారు చారు అయితే చేస్తానన్నమాట. ఒకవేళ చెయ్యనప్పుడు, ఏం చేయనప్పుడు అయితే ఇలా దగ్గర చేస్తాను. ఈ వంకాయ ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. చివర్లో నేను కొంచెం గరం మసాలా, కొబ్బరి పౌడర్ వేసాను, చాలా బాగుందన్నమాట. రైస్ కూడా వండేసాను. ఇక్కడ పిల్లల కోసము నేను స్నాక్స్గా క్యారెట్ అయితే పంపిస్తున్నాను. అంటే చేకోడీలు, బిస్కెట్స్ ఏం లేవు. అయితే ఇంట్లో క్యారెట్ ఒక్కటే ఉంది, అదైతే ఇక్కడ అయితే బట్టలన్నీ సర్దుతున్నాను అనమాట. అంటే నేను ఊరు వెళ్ళి వచ్చినప్పుడు వీడియో అన్నమాట ఇది. వెళ్ళేటప్పుడు సర్దుకున్న బట్టలు, మళ్ళీ అక్క నుండి ఇటు వచ్చేటప్పుడు సర్దుకున్న బట్టలు అన్నీ గజిబిజిగా ఉన్నాయి. అయితే అన్నీ తీసి మంచిగా సర్దుతున్నాను అనమాట. ఊరెళ్ళాలంటే బ్యాగ్ సర్దడం అనేది పెద్ద సమస్య అనమాట నాకు. ఎందుకనంటే అందరి బట్టలు సర్దాలి, టవల్స్, స్వెటర్స్, అక్కడ వేసుకునే డ్రెస్సులు, ఇటు వచ్చేటప్పుడు అటు వచ్చేటప్పుడు వేసుకునే డ్రెస్ అన్నీ సర్దాలంటే నాకైతే యాస్ట్ వస్తుంది. కానీ తప్పదు కదా, ఒకరోజు ముందే నేనైతే బ్యాగ్ సర్దుకుంటాను అనమాట. ఇప్పుడు బ్యాగ్ అంతా సర్దిన తర్వాత ఇది నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేశాను అనమాట. పాప అయితే దోశ తింటుంది, మా వారు కూడా తింటున్నారు. ఇక్కడ పాపకి రెడీ చేయించాను అనమాట. అంటే జడలు వేసి బ్రేక్ఫాస్ట్ పెడితే తింటుందనమాట. మా బాబు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళడం లేదనమాట. తనకి జలుబు దగ్గు బాగా ఉంది, అందుకోసమే వెళ్ళట్లేదు. నైట్ బాగానే ఉన్నాడు, పొద్దు పొద్దున్నే ఒళ్ళు అంతా వేడిగా ఉంది, దగ్గు బాగా వస్తుంది. అప్పటికప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట స్కూల్ పంపించొద్దు అని. తర్వాత తననైతే పంపించలేదు, పాపకే రెడీ చేయించి తినిపించి తనకు బాక్స్ కలిపి పెడతామని తనకు మందమే ప్రిపేర్ చేస్తున్నాను. బాబు అయితే వెళ్ళలేదు, వెళ్తా వెళ్తా అంటున్నాడు అనమాట. తనకు ఆబ్సెంట్ కావాలంటే అస్సలే ఇష్టం ఉండదు మా బాబుకైతే. నేను కూడా వెళ్తా అని అంటున్నాడు. కాకపోతే ఫీవర్ తోటి స్కూల్కి పంపిస్తే అస్సలు బాగుండదు కదా, మళ్ళీ ఇబ్బంది పడతాడు అని మేమైతే పంపించలేదన్నమాట. ఆల్రెడీ నేను ఇక్కడ వంట కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను అన్నమాట. అలాగే రైస్ వండాను. బెండకాయ ఫ్రై కూడా రైస్లోకి కలిపి పెడతా కాబట్టి ఇది కూడా ఫ్రై చేశాను. ఇక్కడ పాలు కాగబెట్టాను, పల్లి చట్నీ చేశాను, అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. తర్వాత పాపకైతే అన్నీ రెడీ చేసి తనను పంపించిన తర్వాత నేనైతే ఇక్కడ టీ తాగుతున్నాను అనమాట. మా వారు నేను నెమ్మదిగా టీ అయితే తాగుతున్నా. పనులన్నీ అయిపోయిన తర్వాత పాపని పంపించిన తర్వాత అప్పుడు టీ తాగుతున్నాను. తర్వాత బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తర్వాత సిరప్లు తీసుకొచ్చి తనకైతే వేయాలన్నమాట. సడన్గా ఫీవర్, దగ్గు, జలుబు అనమాట. వెళ్ళక తప్పదు హాస్పిటల్కి అయితే. ఇప్పుడైతే పనులన్నీ ముగించుకొని హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను. వచ్చిన తర్వాత మా బాబు అయితే రెస్ట్ తీసుకోమని చెప్తే తనైతే ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా పడుకుంటే ఎక్కువ ఫీవర్ వస్తుంది కదా అన్నట్టుగా ఆడుకొని అని నేను కూడా వదిలేసాను. తర్వాత ఇక్కడ నేను పాల మీద మీగడైతే కలెక్ట్ చేసి పెట్టాను. చాలా రోజుల నుండి అలాగే ఉంటుంది. నెయ్యి అయితే ప్రిపేర్ చేద్దామని ఇక్కడ చేస్తున్నాను, మరి ఎలా వస్తుందో చూడాలి. ఇదైతే నేను ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి అంతకు ముందే బయట పెట్టాను. ఇక్కడ ఒక కడాయి పెట్టి ఈ మీగడంతా దానిలో వేసి హై ఫ్లేమ్లో పెట్టాను అనమాట. ఫ్లేమ్ అనేది ఎందుకంటే ఇదంతా కరిగి మొత్తం మెల్ట్ కావాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టాను. ఇదంతా కరిగిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టి దగ్గరుండి కలుపుతూ ఉండాలి. మరి కలపకపోతే అడుగంటే మాడిపోతుందన్నమాట. అందుకోసమే ఇదంతా కరిగేదాకా హై ఫ్లేమ్లో పెట్టి కరిగిన తర్వాత సిమ్లో పెట్టి అయితే కలుపుతూ ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం పడుతుంది. చూడాలి మంచిగా అవుతుందా కాదా నెయ్యి అనేది అయితే చూద్దామని ఇక్కడ కలుపుతూ ఉన్నాను. చాలా టైమే పట్టింది. మా బాబుకి కూడా అన్నం తినిపించి కొంచెం సిరప్లు అయితే వేసాను, తను ఆడుకుంటా ఉన్నాడు.
ఈ నెయ్యి మాత్రం ఇంకా రెడీ అయితే లేదనమాట. సిమ్లో పెట్టాను కదా, కొంచెం కరగాలి, లేదు అని అంటే మాడిపోతుంది, గిన్నె కూడా అడుగంటుతుంది. కాబట్టి నేను దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. ఇంకా రెడీ అవుతలేదు. నాకైతే యాస్ట్ వస్తుంది అనమాట. పాల మీద మీగడ తీస్తే నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, ఒకసారి చేశాను, కాకపోతే మంచిగా వచ్చింది. ఈసారి ఎలా వస్తుందో చూద్దామని చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే చూడాలి, పర్వాలేదు, మొత్తానికైతే మంచిగానే వచ్చింది. కాకపోతే కొంచెమే నెయ్యి అయిందనమాట. అంత పెద్ద మీగడలాగా చాలా ఒక బాక్స్ నిండా నిండింది కదా, అదంతా కరిగి కొంచెం అయింది, ఒక చిన్న గ్లాసుడు నెయ్యి మాత్రమే అయింది. మొత్తానికైతే పర్ఫెక్ట్గా నెయ్యి అయితే వచ్చిందనమాట. మంచిగా ఫిల్టర్ చేసి ఒక గిన్నెలో అయితే నేను వేసి పక్కన పెట్టాను. ఎందుకంటే ఉప్మా చేసినప్పుడు ఉప్మా మీద వేయడం కానీ, లేదంటే ఎల్లిపాయ కారం చేసినప్పుడు కానీ అందులో వేసుకొని మా వాళ్ళు తింటారనమాట, చాలా ఇష్టము. అందుకోసం ఒక బౌల్లో వేసి అయితే నెయ్యి అలాగే పెట్టాను. మొత్తానికైతే చల్లారింది, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. రేపు టిఫిన్లకు వండాలి కదా, బెండకాయలు అయితే కడిగి పెట్టుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశల కోసం బియ్యం నానబెట్టాను. బియ్యము, మినప్పప్పు, కొంచెం మెంతులు, శనగపప్పు ఇవన్నీ వేసి కడిగి అయితే నానబెట్టాను. రేపు బెండకాయ ఫ్రై, రైస్ వండేసి దోశలు, పల్లి చట్నీ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకోవాలి. టూ డేస్ వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.